నమస్తే అండి అందరికీ. ఈరోజు నేను ఒక చిన్న కథ చెప్దామని చెప్పి మీ ముందుకు వచ్చానండి. ఏమంటే అది అనగనగా ఒక ఊర్లో ఒక నాస్తికుడు ఒక ఆస్తికుడు పక్క పక్క నీళ్ళల్లో ఉంటారు. వీళ్ళిద్దరిలో ఒక అతను బాగా నమ్ముతాడు దేవుణ్ణి, ఒక అతను నమ్మడు అనమాట. ఆస్తికుడు అనే అతను నమ్ముతాడు, చాలా భక్తుడు అనమాట ఆయన. ఇద్దరు కొద్ది రోజుల తేడాతో ఇద్దరు కాలం చేస్తారు. ఇక విష్ణుదూతలు వచ్చి ఈ ఆస్తికుడిని వైకుంఠానికి తీసుకువెళ్తూ ఉంటారు. తీసుకువెళ్ళిన తర్వాత అక్కడ వెళ్ళేటప్పుడు అనుకుంటాడు, అబ్బా నా భక్తి ఎంత బాగా చేశాను కాబట్టి నేను నా జన్మ ధన్యమయ్యింది, నేను వైకుంఠానికి వెళ్తున్నానని చెప్పి మనసులో అనుకుంటూ వెళ్తా వెళ్తూ ఉంటారు. ఇంకా ఒకసారి విష్ణుమూర్తికి చూపిస్తారనమాట. ఈ ఆస్తికుడిని తీసుకెళ్ళి చూపించిన తర్వాత ఆ ఆనందంలో ఈయన విష్ణుదూతలు అక్కడికి తీసుకెళ్తారు కదా, ఈ ఆనందంలో ఆయన ఎన్నో స్తోత్రాలు చేస్తాడు ఆ విష్ణుమూర్తికి. ఇక ఇంతలో మళ్ళీ విష్ణుదూతలు వచ్చి పద పద ఇక ఇక ఇక్కడి నుంచి నిన్ను తీసుకువెళ్ళాలి మేము అని చెప్పి చెప్తారు. అప్పుడు అడుగుతాడనమాట ఈ ఆస్తికుడు ఆశ్చర్యంగా, అదేంటి నన్ను ఇక్కడి నుంచి తీసుకువెళ్ళిపోవడం ఏంటి, నేను ఉండేది ఇక్కడే కదా, ఇక్కడికి తీసుకొచ్చారు కదా నన్ను అని చెప్పి అడుగుతాడు. కాదు కాదు, నువ్వు చేసుకున్న పుణ్యం అయిపోయింది, ఇక నీకు పుణ్యం లేదు, తిరిగి మళ్ళీ నువ్వు ఆ భూలోకానికే నిన్ను పంపించేయాలి మేము అని చెప్పి విష్ణుదూతలు అంటారు ఇతనితోటి. అప్పుడు అదేంటి నా పుణ్యం అయిపోవడం ఏంటి, నేను గొప్ప విష్ణు భక్తుణ్ణి, ప్రతిరోజు నేను ఆయన్ని నేను కొలిచాను, ఎన్నో పూజలు చేశాను, రెండు పూట్ల దీపారాధన చేశాను అని చెప్పి చెప్తాడనమాట ఈ ఆస్తికుడు విష్ణుదూతలతోటి అంటూ ఉంటాడు. అవును నువ్వు చేశావు కాదనట్లేదు, కానీ నువ్వు మూడు కోరికలు కోరుకున్నావు, అందుకని చెప్పి నిన్ను మళ్ళీ ఎక్కడి నుంచి తీసుకొచ్చామో అక్కడికే పంపించేస్తున్నామని చెప్పి చెప్తారు. అదేంటి నేను మూడు కోరికలు కోరుకున్నానా ఏంటి, నేను కోరుకున్న కోరికలు ఏంటి అని చెప్పి అంటే, అవును నువ్వు జీవితంలో భక్తి చేసావు కానీ ఏదో నామమాత్రంగా చేయాలి కాబట్టి చేసేవాడివి, ఆ పొద్దున సాయంత్రం ఆ సమయంలోనే నువ్వు ఒక విధిలాగా చేసేవాడివి, అప్పుడే ఆ విష్ణుమూర్తిని తలుచుకున్నావు. తర్వాత మళ్ళీ నువ్వు ఏ సమయంలో కూడా విష్ణువు ఆలోచన ఆలోచనలే నువ్వు నీ మనసులోకి రానిచ్చేవాడివి కాదు. రెండో కారణం ఏమంటే, స్వామి స్వామి నన్ను బాగా డబ్బున్న వాళ్ళ ఇంట్లో పుట్టించు, నేను బాగా గొప్పగా బతకాలి, బాగా డబ్బులు ఉన్న వాళ్ళ ఇంట్లో పుట్టించని మరీ మరీ కోరుకునేవాడివి ఆ స్వామిని, అందుకని చెప్పి నీకు మళ్ళీ పుట్టాలనే కదా దానికి అర్థం, అందుకని చెప్పి నీకు ఆ కోరిక ఉంది కాబట్టి నిన్ను మళ్ళీ భూలోకానికే తీసుకువెళ్తున్నాము. ఇక మూడో కోరిక ఏంటంటే, రోజు నువ్వు పూజ పూజ అయిపోగానే ఒకసారి కనపడు తండ్రి, నువ్వు నాకు ఒక్కసారన్నా కనిపించు నాయన చాలు, ఇంక నిన్ను నా నువ్వు నాకు కనపడిపోయినా పర్వాలేదు, నాకు ఒక్కసారి కనిపించు అని చెప్పి అడిగేవాడివి. అందుకని చెప్పి నిన్ను ఒక్కసారి నిన్ను ఈ విష్ణుమూర్తికి కనిపించాం కనిపించేలాగా తీసుకొచ్చి నీకు ఆయన దర్శన భాగ్యం ఇప్పించామని చెప్పి ఇక అప్పుడు చెప్తారనమాట. ఇంతలో వీళ్ళు వచ్చేస్తుంటే నాస్తికుడు ఎదురవుతాడు వీళ్ళకి. నాస్తికుడు ఎదురవుతే ఈ ఆస్తికుడికి ఆశ్చర్యం కలిగిద్ది. అదేంటి ఇతను కూడా ఇక్కడికి తీసుకొస్తున్నారు వైకుంఠానికి అని చెప్పి విష్ణుదూతల్ని అడుగుతాడు. అడుగుతుంటే వాళ్ళు చెప్తారనమాట, అవును నిన్ను తీసుకొచ్చినట్టే ఈయన్ని కూడా ఇక్కడికి తీసుకొచ్చాము, ఎందుకంటే బతికున్నంతకాలం ఇతడు దేవుని నమ్మకమైనా నమ్మకపోయినా కూడా దేవుడు లేడు దేవుడు లేడు దేవుడు లేడు అని చెప్పి నీకంటే ఎక్కువసార్లు ఆయనే దేవుణ్ణి తలిచి భగవన్నామ స్మరణ అతనే బాగా చేశాడు. నాస్తికుడైనా కూడా ఎలాగైనా సరే తప్పులు పట్టాలి, దేవుడు లేడు అని ప్రచారం చేయాలని ఎన్నో పుస్తకాలు పురాణాలు అన్నీ ఎన్నెన్నో చదివాడు, ఎన్నో పుస్తకాలు తిరగేశాడు, దేవుడు లేడని ప్రచారం చేయాలని ఎక్కువగా భగవంతుడి గురించి ఆలోచించాడు ఇతను. ఇంకో కారణం కూడా ఏమంటే ఇతడి ఇంట్లో కూడా ఇతని భార్య, ఇతనికి పుట్టిన బిడ్డ అందరూ విష్ణుమూర్తి భక్తులు. కొడుకుకు కూడా నారాయణ అని పేరు పెట్టుకున్నాడు. అందుకని చెప్పి ఈయన ఇక్కడికి తీసుకొచ్చాము. ఈయన వైకుంఠ ఏకాదశిలో చనిపోయాడు. వాళ్ళ ఆవిడ చేసిన పాయసం తిని ఆ టైంలో పొలమారింది ఇతనికి. తినేటప్పుడు పొలమారితే వాళ్ళ అబ్బాయిని పిలిచాడు, నారాయణ నారాయణ ఎక్కడున్నావురా, రారా నా దగ్గరికి రాయ్యా, నువ్వు నాతోనే ఉండయ్యా, నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళమాకయ్యా నారాయణ, నేను చచ్చిపోతున్నాను రా రారా రారా అని చెప్పి వాళ్ళ అబ్బాయినే పిలిచాడు పలుమార్లు అని చెప్పి ఆ కొడుకుని పిలిచి ఆ కొడుకు చేత్తో మంచినీళ్ళు తెచ్చి పోయించుకునే లోపే గొంతులో ఆయన కాలం చేశాడు. ఏ కోరిక లేకోకుండా తన ప్రసాదం తిని, విష్ణుమూర్తి ప్రసాదం తిని నారాయణ నామస్మరణతో ఆయన కాలం చేశాడు. కాబట్టి శ్రీ మహావిష్ణువుకి వైకుంఠంలో ఈయన శ్రీ మహావిష్ణువు వైకుంఠంలో ఈయనకి నివాసం కల్పించారు కాబట్టి అతను అక్కడే ఉంటాడు ఎప్పటికీ. నువ్వు నీ కోరిక ప్రకారం నిన్ను భూమి మీదకి తీసుకువెళ్తున్నాము. భక్తితో భక్తి చేయటమే కాదు, భావన కూడా చాలా ముఖ్యం. ఆ భావన అనేది ఉండాలి. ఏదో నామకరణానికి చేసావు నువ్వు కాబట్టి నువ్వు నువ్వు కోరుకున్నట్టుగా నీకు ఏది చేయాలో అదే చేశాడు ఆ విష్ణుమూర్తి అని చెప్పి చెప్తారు. అప్పుడు తెలుసుకుంటాడనమాట ఈయన, ఓహో నేను చేసిన పొరపాటు తప్పు, పొరపాటు కూడా కాదు, నేను చేసిన తప్పు ఇదే అని చెప్పి ఆలస్యంగా తెలుసుకుంటాడు. అయితే మళ్ళీ జన్మ ఉంటుంది కదా ఇతనికి, ఇక మళ్ళీ జన్మలో అలాంటి తప్పులు ఏమీ చేయకోకుండా పరమాత్ముడి గురించి తెలుసుకుని ఆయన నామస్మరణ మంచిగా చేసి మంచిగా ఉండి ఎన్ని ఏ పుణ్యమైన పాపమైన ఆ పరమాత్ముడికే ధారపోసేసి వైకుంఠంలో మంచి స్థానం పొందుతాడనమాట. మళ్ళీ జన్మలో స్వామిని త్రికరణ శుద్ధిగా నమ్మాడు కాబట్టి ఆ పూజించిన పుణ్యంతో ఆయన చివరికి మళ్ళీ ఆ స్వామి దగ్గర ఆ స్వామి హృదయంలోనే చోటు చేసుకుంటున్నాడు చేసుకున్నాడు ఆయన. అందుకని చెప్పి మనం మనసా వాచ భక్ భక్తులుగా మనం భగవంతుణ్ణి ఎంతో ప్రేమగా పూజించాలి. ఏదో మనసు ఒక చోట మనం ఒక చోట ఉన్నట్లు పూజించకూడదని చెప్పి దీనికి అర్థం. మనం మరణం సమయంలో ఏదైతే అడుగుతామో, మనం ఏదైతే తలుస్తామో అదే అక్షరాల జరిగిద్ది, జరిగి తీరుతుంది. అందుకని చెప్పి మనకి ఆ భగవంతుడే మన తల్లి తండ్రి, ఆ కృష్ణ భగవానుడే మనకు మనం నమ్ముకున్న దైవమే అని చెప్పి ఎప్పుడూ మనం మననం చేసుకోవాలి. ఉంటానండి, ఈ రోజుకి ఇదే వీడియో.